గ్రామ ముదిరాజ్ యువత, మా భారతీయ జనతా పార్టీ మల్లాపూర్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే మా ప్రభారి రాజేందర్ గారికి, గ్రామ కమిటీ అధ్యక్షులకు, మా లక్ష్మికి, అందరికీ పేరు పేరున నమస్కారం. అరవింద్ అన్న గారి నిధులు ఏవైతే కేటాయించబడిందో సంతోషం వ్యక్తం చేస్తూ మీ అందరితో పాలు పంచుకుందామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ముత్యంపేట్ ఏదైతే ఈ ముదిరాజ్ భవనం ఉందో, ఇనాగ్రేషన్ కూడా భారతీయ జనతా పార్టీ అప్పుడున్న ఎమ్మెల్యే మన సాగర్జీ గారే చేసిండ్రు. సో భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ప్రతి సంఘానికి, ప్రతి పేద కుటుంబానికి అండగా ఉంటుంది. అరవింద్ అన్న గారి ఫండ్ రావడం జరిగింది, చాలా శుభసూచకం. ఇంకా భారతీయ జనతా పార్టీకి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్లో, పార్లమెంట్లో ప్రతి ఒక్కరు ఆదరించారు, అరవింద్ అన్న ఆదరించారు. ఇవాళ చూస్తే వాస్తవంగా 90% మన సంఘం ఓట్లు భారతీయ జనతా పార్టీకే పడ్డాయి. దానికి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు కుల సంఘాలకు. 2019లో మన ఎంపీ అరవింద్ గారు ఇక్కడి నుంచి నిజామాబాద్ బోధన్ షుగర్ ఫ్యాక్టరీ వరకు పెద్ద ఎత్తున పాదయాత్ర చేసిండ్రు. 2014లో కోరుట్ల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఒక 1000 మందితోటి ఇక్కడ ధర్నా చేసినాం. 19లో మా ఎంపీ గారు చేసిండ్రు, మొన్న మా అధ్యక్షుడు చేసిండ్రు. అంటే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ అనేది ఒక ముత్యంపేటకే కాకుండా మన జగిత్యాల జిల్లాలో ఉన్న ప్రతి రైతుకు ఒక ఆసరాగా ఉంటుంది. ఇవాళ ఈ రైతు కుటుంబాలు ఏవైతున్నారో, ఇక్కడికి ఉన్న యువత ఏదైతే దుబాయ్ వలసపోయినరో, దాదాపుగా మనకు ముత్యంపేట అనేది ఒక 2000 మంది కార్మికులకు ఉపాధి ఉంటుండే. ఇటువంటి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని ఏదైతే తెరాస గవర్నమెంట్ ఓపెన్ చేస్తా అన్నారో, నిధులు కేటాయిస్తారో, వాళ్ళు చేయలేకపోయినరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ అంటుంది. వాస్తవంగా దీన్ని చేయకపోతే, రాష్ట్రం గిట్ట చేయలేకపోతే కేంద్రం కప్ప చెప్తే అరవింద్ అన్న గారు చేస్తా అన్నారు. కాకపోతే ఇది రాష్ట్ర పరిధిలో ఉన్న సమస్య కాబట్టి రాష్ట్రమే చేయాలా కాబట్టి అందుకొరకు ఆగుతున్నారు. ఒకవేళ రాష్ట్రం నుంచి గిట్ట లెటర్ ఇస్తే ఖచ్చితంగా అరవింద్ అన్న గారు దీన్ని ముందర పెట్టుకొని చేద్దామని 2019లో పెద్ద పాదయాత్ర చేసిండ్రు. అంటే Bharatiya Janata Party sugar factory open చేయాలని చెప్పేసి దానికి కట్టుబడి ఉంది. సో మీకు విడతల 400 కోట్లు రిలీజ్ చేస్తే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుందని చెప్పిండ్రు. ఇప్పుడు 1000 కోట్ల దానికి వచ్చింది. తెరాస ఇంతకుముందు మిగతా కాన్స్టిట్యున్సీలకు చూస్తే ఇదే వేరే కాన్స్టిట్యున్సీకి వేల కోట్ల, 10,000 కోట్ల ఫండ్ ఇచ్చిండ్రు. అంటే ఇప్పుడు బాన్సువాడకు చూస్తే 1000 నుంచి 10,000 కోట్ల ఫండ్ ఇచ్చిండ్రు. కోరుట్ల నియోజకవర్గం ఎందుకు నెగ్లెక్ట్ చేయబడింది? ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ఆ రోజు ఓపెన్ చేస్తే 400 కోట్లతోటి షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుండే. అంటే రైతులకు బాగుపడుతుండే, 1,00,000 ఎకరాల భూమి సాగైతుండే. దాదాపు దుబాయ్ పోయే వలస ఉన్న యువత ఈ రోజు దుబాయ్కి పోకపోదురు. వాస్తవం ఇక్కడనే 30,000 వర్క్ వస్తున్నప్పుడు దుబాయ్కి ఎందుకు పోతాడు పిల్లోడు? అంటే తల్లి కుటుంబాన్ని విడిచిపెట్టి దుబాయ్కి పోవాల్సిన పరిస్థితి తెలంగాణ రాష్ట్ర సమితి ఈ పరిస్థితి తీసుకొచ్చింది. కాబట్టి మీ అందరి సహకారం ఉండాలి. తప్పకుండా మనం షుగర్ ఫ్యాక్టరీని సాధించుకుందాం. ధన్యవాదాలు.